రాజ్ కావ్య వాళ్ళు అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి హ్యాపీ యానివర్సరీ మావయ్య అని చెప్పేసి అయితే కావ్య అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ కూడా హ్యాపీ యానివర్సరీ నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుభాష్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే ఒక చీరను తీసుకొని వచ్చి మామయ్య ఇది తీసుకోండి, ఇది తీసుకొని వెళ్ళి అత్తయ్యకి ఇవ్వండి, అత్తయ్యకి ఇచ్చి హ్యాపీ యానివర్సరీ అని చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుభాష్ అయితే సరేనమ్మా అని చెప్పేసి అయితే ఆ గిఫ్ట్ ప్యాక్ని తీసుకొని వెళ్ళి అయితే ఎలాగైనా అపర్ణకి ఇచ్చి అపర్ణని ఎలాగైనా ఇది కట్టుకోమని చెప్పాలి అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణ అయితే వాష్రూమ్లో నుండి బయటకు వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సుభాష్ అయితే హ్యాపీ యానివర్సరీ అపర్ణ, ఈ రోజు మన పెళ్లి రోజు నీకు గుర్తుందో లేదో, నాకు గుర్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణ అయితే చాలా కోపంగా సుభాష్ని అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ మాత్రం నాకు ఈ రోజు యానివర్సరీ నాకు చాలా సంతోషంగా ఉంది అపర్ణ, అందుకే నీ కోసం ఈ గిఫ్ట్ని అయితే తీసుకొని వచ్చాను, ఇది నువ్వు కట్టుకుంటే నాకు చూడాలని ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణ అయితే కోపంగా సుభాష్ని అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ మాత్రం ప్లీజ్ అపర్ణ నా కోసం కట్టుకోవా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఆ గిఫ్ట్ని తీసుకుంటూ ఉంటుంది. అది చూసిన సుభాష్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. Thanks Aparna, నువ్వు ఇలా తీసుకుంటావని నేను అస్సలు ఊహించలేదు, కానీ నా కోసం నువ్వు ఇది తీసుకున్నావు, హ్యాపీ యానివర్సరీ అపర్ణ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఆ చీరను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ అయితే రాజ్ దగ్గరికి వచ్చి రాజును గట్టిగా హక్ చేసుకుంటూ ఉంటాడు. అది చూసిన కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. చాలా thanks రా రాజ్ అని చెప్పేసి అయితే సుభాష్ అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.